లేదు కదా. అవును, ఒక పాపి కొరకు ఏ మనుషుడైన ప్రాణ త్యాగం చేశాడని కని విని ఎరిగామా ప్రియమైన దేవుని పిల్లలారా? మనం ఎక్కడా వినలేదు. అసలు ఈ త్యాగం ఏంటి, ఎందుకు జరిగింది, ఈ రొట్టె ముక్క నా కళ్ళ ముందుకు ఎందుకు వచ్చింది అని ఏమండి నోట్లో పడేసుకుని గేటు దాటటం కాదు ప్రియమైన వారలారా. అది నోట్లోనికి వెళ్ళిపోగానే నేను ఆయనకు అవయవమని అందరికీ నూతన మనసు, ఏక మనసు, మనం ఒక్కటని సాతాను సామ్రాజ్యం మీద పడాలి. ఇదిగో పదండి బయలుదేరదాం. నువ్వేం చేస్తావు? పాట పాడతావా? నేను వాక్యం చెప్తాను. నువ్వు వంట చేస్తావా? నువ్వేం చేస్తావు? కాపలా ఉంటావా? వాడి సామ్రాజ్యం మీద దండెత్తాలని నిన్ను నన్ను కలుపుతున్నాడు ప్రేమన దేవుని పిల్లలారా. ప్రభు వల్లలో ఏముందో తెలుసా? పనికి నిన్ను నన్ను ముందుకు తీసుకుని వెళ్ళటం ఉంది ప్రేమన వారలారా. ఇదిగో నా ఆకారము నిన్ను కలపాలి. నా ఆకారము నిన్ను కలిపితే నువ్వు కథన రంగంలోనికి దూకినట్లుగా నన్ను శిరస్సుగా చేసుకుని నువ్వు వెళ్ళాలి. ఈరోజు మనం చేసే యుద్ధం పాపం మీద ప్రేమన వారలారా, పాపం మీద, దానికి కారకుడైన దుష్టుడు మీద. అనేకులు వాడి చెరలో ఉన్నారు. వారిని విడిపించాలి, వారిని విడిపించాలి, వాడు విడిపించాలి. అదే దేవుడు కోరుకుంటున్నాడు ప్రేమన వారలారా. ఆయన శరీరము నిన్ను నన్ను కలపాలి ప్రేమన వారలారా. ఇదిగో ఏక మనస్సు రావాలి, ఏక మనస్సు. మనం అందరం వేరు వేరు కాదు ప్రేమన వారలారా. ఒకే పరలోకం కొరకు ఆశపడుతున్నాం, ఒకే వాక్యాన్ని కళ్ళ ముందు పెట్టుకున్నాం. ఇదిగో ఒకే తండ్రి గర్భాన పుట్టాం, ఒకే ఆత్మ వలన నడిపింపబడుతున్నాం. మన లక్ష్యం ఒకటే, పాపిని రక్షించాలి. ఇంకేంటండి, ఒకటిగా ముందుకు వెళ్ళాలి అని ప్రభు వల్ల మనకు సూచిస్తుంది ప్రేమన దేవుని పిల్లలారా.